నీకు సమృద్ధి జీవితం ఇవ్వడం కోసం దేవుడు ఈ లోకానికి వచ్చారు. మనకి దేవుడు సమృద్ధి జీవం ఇవ్వడం కోసం దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధి కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కదా. నీ నా జీవితంలో జీవము సమృద్ధిగా ఈ లోకంలో మనము కలగాలని దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చారు. అర్థమైంది కదా అండి క్రిస్మస్ అంటే ఏమిటో? క్రిస్మస్ అంటే విలువలేని మన జీవితాల కోసం విలువిచ్చేది క్రిస్మస్ అంటే. అంతేకాకుండా నీ జ్ఞానము నిన్ను దేవుని యొద్దకు నడిపించాలి. అంతేకాకుండా నీకు సమృద్ధి జీవం ఇవ్వడం కోసం దేవుడు ఈ లోకానికి రావడమే క్రిస్మస్ అంటే కదా. ప్రార్థన.